శివాయ గురవే నమః. మంత్రబలం శీర్షికన కొంతమందికి నరఘోష తగులుతుంటుందండి. నరఘోష అంటే బయటికి వెళ్తే వాడు కొంచెం మంచి డ్రెస్ వేసుకెళ్ళినా లేదా వాడు వ్యాపారం లేదా 4 రూపాయలు సంపాదించుకుంటే ఈ చుట్టుపక్కల వాళ్ళే ఏం చేస్తుంటారంటే అసూయపడుతుంటారు. అది కూడా దోషమేనండి. మన ఎక్కడుందండి దిష్టి దోషం అది ఇది అంటారు. మంచి బట్టలు పెడితే పూర్వకాలం ఇంటికి రాగానే ఉప్పు తీసి అవతల పడేసేవాళ్ళు అండి. కొంచెం ఏదైనా పిల్లలు అందమైన పిల్లలు బయటికి వెళ్ళొస్తే ఏంటంటే నిజమే అది మనకు అంతవరకు. ఎందుకంటే మీరు చూడండి, ఈ రోడ్డు ఉందనుకోండి, ఈ రోడ్డు సోల్ అంటాం మనం, దాని ఎదురుగుండా ఒక బిల్డింగ్ ఉందనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే ఒక చిన్న గూళ్ళ గట్టి అక్కడ ఒక వినాయకుడు బొమ్మ పెడతారండి. పెడితే ఏంటంటే ఆ వినాయకుడు ఆ దృష్టి దోషాన్ని దీంట్లోనండి ఈ దృష్టి దోషం పోగొట్టే వాళ్ళల్లో మనకి ఇళ్లలో కూడా చూడండి చాలామంది వినాయకుడి ఫోటోలు పెడతారు, గుమ్మడికాయలు పెడుతుంటారు, ఇవన్నీ రకరకాలు ఈ దృష్టి దోషం పోవటానికి చేస్తుంటారండి. అందువల్ల అప్పుడు ఏమవుతుంది, అసలు ఎందుకు అలా వినాయకుడు పెడతారంటే ఆ రోడ్డు సోల్ అంటే ఏం లేదండి, ఆ రోడ్డు మీద వచ్చేవాళ్ళు అందరూ ఆ బిల్డింగులు చూస్తుంటారు, భలే ఉందిరా బిల్డింగ్ అని. ఆ దృష్టి దోషంతో కొంతకాలానికి ఆ బిల్డింగ్కి ఏదో విధంగా ఇబ్బంది వచ్చే పరిస్థితి ఉంటుందండి. అందువలన ఈ వినాయకుడిని పెట్టినప్పుడు ఆ దృష్టి మళ్ళీ వినాయకుడి మీదకి వచ్చి దండం పెట్టుకుంటారు. ఇది నరఘోష. ఇట్లా మనకు ఆఫీసులో కానీ ఇంట్లో కానీ మన అభివృద్ధిలోకి వచ్చినప్పుడు కనుక నరదోష తగిలిన వాళ్ళు కానీ లేదా కలి బాధలు గలవాళ్ళు కానీ, ఈ కలిపురుషుడు కూడా ఏం చేస్తాడంటే మనల్ని బాధలు పెడుతుంటాటండి. అంటే ఏంటి, వ్యసనాల్లోకి మన మనసు లాగేయటం, ఈ పేకాట మొదలైన వ్యసనాలు, తాగుడు, ఇవన్నీ కలి స్థానాలండి. భాగవతంలో చెప్తారు నివాస స్థానాల్లో మొట్టమొదటి స్త్రీ సాంగత్యం అండి. ఆడవాళ్ళ వైపు మన దృష్టి వెళ్ళిపోవటం, అందుట్లో వయసులో ఉన్నవాడికి ఏముంది, కొంచెం అవతల వాడు మెదగ్గా ఉంటే ఇంక ఈ డబ్బంతా ఏమైపోతుందో, ఇంట్లో కుటుంబం నాశనం అయిపోతుంది. మద్యపానం అంతకంటే ప్రమాదం అయింది. జూదము సరే, వేట అనేది అప్పుడు ఉండేది, ఇప్పుడు లేదనుకోండి. ఇప్పుడు వేట అంటే ఇప్పుడు ఉంది వేట. ఏంటంటే గుర్ర పందాలు అవి కూడా వేటే. ఇట్లాగా మన యొక్క బుద్ధి చంచలమైపోతుంటే, అంటే కలిబాధల వల్ల మనకి విధమైన మన మనసు వ్యసనాల మీదకి వెళ్ళేటప్పుడు ఈ యొక్క మంత్రాన్ని, ఈ శ్లోకాన్ని మనం చదువుకున్నట్లయితే దాని నుంచి మనకు విముక్తి కలుగుతుంది అని ఈ మంత్రాన్ని మన పెద్దవాళ్ళు చెప్పారండి. ఒకసారి ఆ మంత్రం మీకు చెప్తాను. అది చదవాల్సిన పరిస్థితి ఏంటంటే కొంతమందిని స్మరించాలటండి. స్మరిస్తేనే ఆ బాధలోంచి మనకు చూడండి ఎలా ఉంటుందో. ఇప్పుడు స్మరించిన ఏమండి, స్మరిస్తే ఎలాగా అంటే, స్మరిస్తే ఏమి, ఇప్పుడు మనకు భయం వేసిందండి. భయం వేస్తే మనం ఏమంటారు ఇంట్లో వాళ్ళు, రే ఆంజనేయ ఆంజనేయ అనుకోరా అంటాడు. లేదా అమ్మా నాకు భయం వేస్తుంది అని రాత్రి 9ంటికి మన పిల్లలు మన దగ్గరికి వస్తే తల్లి ఏమంటుంది, వాడి దగ్గర కూర్చోబెట్టుకొని శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం నాయనా భయం లేదురా అని ఏదో విభూది ఏదో బొట్టు పెట్టి నీకేం భయం లేదు ఆంజనేయ స్వామిని తలుచుకున్నాం అంటే తలుచుకుంటేనేనా, తలుచుకుంటేనే ధైర్యం. అందుకని అప్పుడు ఏమంటుంది, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం అనే ఒక ఆ దండకం తన చేత అయిన తోరు జరుడు వీడు హాయిగా ప్రశాంతంగా ఈ పిల్లవాడు అంటే ఇవన్నీ సహజాతాలండి. కోపము, భయము మనతో పుట్టే లక్షణాలు. వాటి నుంచి పోవాలంటే మళ్ళీ కొంతమందిని మనం స్మరించాలి. అట్లా స్మరించాల్సిన మంత్రం ఇది. కర్కోటకస్య నాగస్య దమయంత్యాహ నలస్య చ ఋతుపర్ణస్య రాజస్య కీర్తనం కలినాశనం. ఈ కలి బాధలు మనకు కలిగితే, మన మనస్సు చంచలమైతే, ఈ వ్యసనాల మీద కనుక మన బుద్ధి వెడితే అప్పుడు వీళ్ళని స్మరిస్తే అక్కడి నుంచి మనకు విముక్తి లభిస్తుందిటండి. ఇవన్నీ నమ్మకం మీద ఆధారపడ్డవండి. అవునా అండి, ఈ శ్లోకం చదివితే అది వస్తుందా అంటే మీకు నమస్కారం. అసలు అటువంటి వాళ్ళు ఏమి ఇది చేయక్కర్లేదు, నమ్మకం ఉన్నవాళ్లే చేసుకోవాలి. ఏమిటి చెప్పారట, వీళ్ళు ఈ కలిబాధల వలన పడి విముక్తి పొందిన వాడిని కర్కోటకుడు అనేటువంటి పాము, కర్కోటకస్య నాగస్య, నాగరాజు అయినటువంటి కర్కోటకుడు. రెండో వాడు ఎవరు? దమయంత్యాహ నలస్య చ, దమయంతి నలుడు. వీళ్ళు కూడా ఇతని యొక్క కలిపురుషుడి యొక్క బాధ వలన అతను ఎంతో నష్టపోయినారు. అందువల్ల వాళ్ళను స్మరిస్తే కలిపురుషుడు యొక్క బాధ కొంచెం క్షమిస్తాటండి అతను. ఋతుపర్ణస్య రాజర్షే, రాజర్షి అయినటువంటి ఋతుపర్ణుడు అనేవాడు ఈయన కూడా ఒక మహారాజు. ఈయన్ని కూడా స్మరించినట్లయితే కీర్తనం, కీర్తనం అనే మాటకు అర్థం ఏంటంటే స్మరించుట. వాళ్ళను స్మరించినట్లయితే కలినాశనం, కలిబాధలు మీకు ఉండవు. అంటే మీకు రోజు ఏదో వీలైనప్పుడు లేకపోతే పడుకోబోయేటప్పుడు చదువుకున్నా మంచిదేనండి. దీనికి ఏముంది, ఇది ఒకసారి కంఠస్థం చేసుకోవాలండి ఇటువంటివన్నీ. మరొకసారి చెప్తానది, కర్కోటకస్య నాగస్య దమయంత్యాహ నలస్య చ ఋతుపర్ణస్య రాజస్య కీర్తనం కలినాశనం. కాబట్టి కర్కోటకుడు నాగరాజు అయినటువంటి వాడిని, దమయంతిని, నలుణ్ణి, ఋతుపర్ణుణ్ణి అనేటువంటి వాళ్ళను కనుక ఈ నలుగురిని మనం తలుచుకున్నట్లయితే వాళ్లకు కలిబాధలు ఉండవు. ఇది ఒకటి. రెండోది, వాళ్ళకి ఈ యొక్క దృష్టి దోషాలు, నరఘోష కూడా ఉండదు. ఇది రెండో లాభం. రెండు లాభాలటండి. ఈ శ్లోకం చదువుకుంటే నరఘోష ఉండదు. అంటే మనం అభివృద్ధిలోకి వచ్చినప్పుడు చేస్తే మనసులో ఈ శ్లోకం చదువుకుంటే అది డైవర్ట్ అయిపోతుంది ఆ దోషం అని మన వాళ్ళు పెద్దలు చెప్పడం జరిగింది. మరొకసారి శ్లోకం, కర్కోటకస్య నాగస్య దమయంత్యాహ నలస్య చ ఋతుపర్ణస్య రాజస్య రాజర్షే కీర్తనం కలినాశనం. స్వస్తి.